ఎవళ్ళు చేసే పని వాళ్ళే చేయాలి, ఎప్పుడు చేసే పని అప్పుడే చేయాలి అని అంటుంటారు. అట్లనే ఏ కాలంలో అయ్యేటి పనులు ఆ కాలంలో అయితేనే మంచిగుంటాయి అంటుంటారు. పళ్ళ ముచ్చట అటు ఉంచుర్రు గాని కాలాలు మాత్రం అడ్డం నిలువ అవుతున్నాయి. ఎండాకాలంలో వానలు పడుతున్నాయి, చలికాలంలో ఎండలు కొడుతున్నాయి. అగో అట్లనే ఈ ఏడు వానల గురించి మొఘలు అధికారులు కొత్త ముచ్చటోటి చెప్పిర్రు. గదేందో తెలుసుకునొద్దాం పారి.
ఎండాకాలం ఎండలు, ఎండిన ఆకులు కుప్పలు అనుకుంటా ఇంతకు మునుపు చిన్నప్పుడు బల్లెకు పోయినప్పుడు తెలుగు బుక్కులలో చదువుకున్నాం. కానీ ఇక వచ్చే ఆయిటి కాలంలో కూడా ఎండలే ఏగిచ్చి కొడతాయట. ఎండిన ఆకులన్నీ కుప్పలు తెప్పలైతాయట. వానలు ఎప్పటి లెక్కనే కాకుండా జరంతా ఆలస్యంగా పడతాయి అంటున్నారు మొగుల అధికారులు. మామూలుగానైతే జూన్ నెలల్లో వానలు సురువైతుంటాయి. జూలై ఆగస్టు నెలల్లో ఇగింత చెరువులు వారుతుంటాయి, రైతులు పంటలు వేసుకుంటుంటారు. కానీ వచ్చేటి ఆయిటి కాలంలో అట్ట కాదు, ఇగింత ఆలస్యంగానే అంటే సెప్టెంబర్ ఆఖరి నాటికి వానలు పడేటట్టున్నాయి అంటున్నారు మొగుల అధికారులు. జూన్ నుంచి వెళ్ళి సెప్టెంబర్ సగం దానక మామూలుగానే చినుకులు పడతాయట. సగం కాలం పోయినాక వానలు గట్టిగా రాలుతుండొచ్చు అని అంటున్నారు ఆఫీసర్లు. అంతేకాదు ఈ పారి వానాకాలంలో నూట రెండు శాతం దానక వానలు పడేటట్టున్నాయి అంటున్నారు మొగుల అధికారులు. తూర్పు దిక్కుకెల్లా తక్కువ పడతాయట, తదిమ మూడు దిక్కులలో జరంతా మంచిగానే రాలుతుండొచ్చు అని చెప్పుకొస్తున్నారు. ఇక ఇదిట్టుంటే ఇటు ఎండలోటి సంపులు చంపుతున్నాయి. ఇంట్లో నుంచి కాలు బయట పెట్టాలంటేనే నెత్తి మీద కట్టెల పొయ్యి పెట్టి బొగ్గులు వెలిగించినట్టే అవుతున్నది. అటువంటి వాళ్ళ మొగుల అధికారులు పబ్లిక్ కు చల్లటి మాటోటి చెప్పుకొచ్చారు. వచ్చే ఐదొద్దులు చల్లటి చినుకులు రాలుతాయి అంటున్నారు. అంతేకాదు గీ ఐదొద్దులు చెరచెర బడబడ అనుకుంటా ఉరుముకుంటా మెరుసుకుంటా వానలు పడతాయి అంటున్నారు మొగుల అధికారులు. ఇగో ఇట్టా ఎండాకాలంలో వానలు పడుతున్నాయి, చలికాలంలో ఎండలు కొడుతున్నాయి. ఎండాకాలంలో ఇక చలిగిట్టేమన్నా పెడతదేమో అనుకుంటున్నారట ముచ్చట తెలిసిన పబ్లిక్. ఏదైతే గాని ఎండలు ఎక్కువ కొట్టినా వానలు తక్కువ పడినా ఎవరికేమైతది? ఏదేమైనా ఆగం అయ్యేది మాత్రం రైతన్నలే కదా, ఏమంటారు? ఆ?